ఈ భూమి మీద ఉండే ప్రతి దేశం యొక్క అభివృద్ధి జరగాలి అంటే అది చిన్న దేశమైనా పెద్ద దేశమైనా ఏ దేశమైనా సరే, ఉదాహరణకు America, China, India, Russia, Australia, ఇలా ఏ దేశమైనా సరే ఆ దేశ సంపద సృష్టికి, ఆర్థిక రంగానికి ఒక వెన్నుముక ఎవరైనా ఉన్నారు అంటే అది కార్మికుడు మాత్రమే అని చెప్పాలి. అలాంటి కార్మికుడి రక్తం చిందించుకొని తెచ్చుకున్న రోజే ఈ మేడే. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం. కార్మికులు వెట్టి చాకిరి చేస్తూ బానిస బ్రతుకులుగా రక్తం చిందించి పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్న రోజులవి. అయితే దీనికి వ్యతిరేకంగా అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులందరూ ఒక ఉద్యమాన్ని లేవనెత్తారు. ఎనిమిది గంటల పని చేసేలా హక్కుల కోసం కార్మికులు ఒక ఉద్యమాన్ని లేవనెత్తిన రోజే ఈ మేడే. అయితే భారతదేశ జనాభాలో యాభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది కార్మికులు మన శ్రామిక కష్ట జీవులు, భవన నిర్మాణ కూలీలు, మేస్త్రీలు, ప్లంబర్లు, వడ్రంగులు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్స్, డ్రైవర్స్, మెకానికర్స్, ఇలా చెప్పుకుంటూ పోతే కష్టంతో కూడుకున్న, శ్రమతో కూడుకున్న పోరాట జీవులకు ఎనిమిది గంటల పని ఉండాలని కోరుకుంటే, కానీ కొద్దిమంది పారిశ్రామిక పెట్టుబడిదారులు కార్మికుల యొక్క రక్తాన్ని పద్దెనిమిది గంటల పనిని పన్నెండు గంటల పనికి తీసుకొచ్చారు. అయితే దేశంలో నలభై ఏడు కోట్ల మంది శ్రామిక జీవులకు కేవలం కేవలం ఏడు కోట్ల మందికి మాత్రమే వారి యొక్క పని, ఉద్యోగం, భద్రతకు తగిన జీతం మాత్రమే ఇస్తున్నారు. మరి మిగతా వారికి అంటే భవన నిర్మాణ కూలీలు కానీ, తాపీ మేస్త్రీలు కానీ, ప్లంబర్లు కానీ, వడ్రంగులు కానీ, పెయింటర్లు కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, డ్రైవర్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే వారి బాధలు, కష్టాలు కూలికి పోతే తప్ప, వాళ్ళు కూలికి పోతే తప్ప పూట గడవని బ్రతుకులు వాళ్ళవి. ఆ రోజు పని దొరికిందనుకో, ఆ రోజు వాళ్ళకు ఉపాధి, వాళ్ళ ఖర్చులకు సైతం డబ్బు పుట్టక వాళ్ళ బ్రతుకు అతి భారంగా బ్రతుకుతున్నారు.
కష్టాన్నే నమ్ముకున్న ఈ కోట్లాది మంది శ్రామికులు అర్ధాకలితో అలమటిస్తున్నారు. మరి ప్రభుత్వం ఈ కార్మికుల కోసం సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేసింది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అయితే ఇంతమంది కార్మికులకు పనికి వెళ్తేనే డబ్బు వస్తుంది. అయితే అలాంటి శ్రామిక కష్టజీవులకు ఏదైనా ప్రమాదం జరిగితే కనీసం ప్రమాద బీమా కూడా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ కానీ కూడా కట్టుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు కార్మికులు. మరి ప్రభుత్వాలు ఈ కార్మికుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెడుతున్నామని చెప్తున్నారు. విజయవాడ బెంజ్ సర్కిల్ అడ్డాగా ఉన్న కర్నూలు రాజీవ్ విహార్ సెంటర్ అయినా ఎంతోమంది అలా సెంటర్స్లోకి వచ్చి ఒక్క పూట పని కోసం వారంలో మూడు రోజులు పని దొరకడమే చాలా కష్టంగా కనపడుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలను కార్పొరేట్ బడా బడా పారిశ్రామిక వ్యక్తులకు, విజయమాల లాంటి వాళ్ళకి కానీ, ధీరు అంబానీ లాంటి వాళ్ళకి కానీ, అనిల్ అంబానీ లాంటి వాళ్ళకి కానీ వీళ్లకు బ్యాంకుల్లో రుణాలను రాయితీలు ఇస్తారు. ఈ దేశానికి ఎటువంటి వ్యక్తులకు రుణాలు ఇవ్వాలి, ఎటువంటి వ్యక్తులకు రాయితీలు ఇవ్వాలనేటువంటి విచక్షణ కూడనటువంటి ఈ రాజకీయ నాయకులు ఈ దేశ అభివృద్ధిలో శ్రమపడుతున్న మన కార్మికులకు కనీసం ఒక్క వెయ్యి రూపాయల పెన్షన్ పెట్టిన దాఖలాలు లేవు. అయ్యా, శ్రామికుడు తన వృద్ధాప్య దశలో రూపాయి కూడా సంపాదించుకునే పరిస్థితిలో ఉంటాడు. అలాంటి కార్మికులకు మనం కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన కార్మికులకు ఒక సమాన పనిని, సమాన వేతనాన్ని ఇవ్వాలని వారు కోరుకుంటున్నారు. అరే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చిన్న చితక ఎమ్మెల్సీ, ఎంపీటీసీ, ఆఖరుకు కార్పొరేట్ కార్పొరేటర్ కార్పొరేటర్ కార్పొరేటరే కదా, రైట్, కార్పొరేట్ అంటే చిన్న చితక రాజకీయ నాయకులు కూడా లక్షలాది రూపాయల జీతాలు, మళ్ళా వారు ఒక్కసారి గెలిస్తే చాలు, నెక్స్ట్ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే మీకు పింఛన్ల రూపంలో వేల కోట్ల రూపాయలు దండుకుంటున్నారే. మరి ఆ శ్రమ యొక్క జీవుడికి జీవించడానికి సరిపడే వేతనాలు, పెన్షన్లు ఎందుకు ఇవ్వడం లేదు?
కార్మికులారా, మీరంతా ఒక్కటవ్వాలి. ప్రపంచంలోని ప్రతి కార్మికుల యొక్క హక్కుల దినోత్సవంగా మే ఒకటో తేదీన జరుపుకోవడం కాదు, మీ హక్కుల కోసం మరింత పెద్ద ఎత్తున ఉద్యమించండి. ఏసీ గదుల్లో ఫ్యాన్ కింద కూర్చొని పనిచేస్తున్న వాడికే అంత హక్కులుంటే ఈ దేశ అభివృద్ధికి ఒక కార్మికుడు ద్వారానే నిర్మితమవుతుంది అనే వాళ్లకు మీరు ఏంటో నిరూపించాలి. నిరూపించండి, ఉద్యమించండి, పోరాడండి, మీ హక్కులని తెచ్చుకోండి. అందరికీ మేడే శుభాకాంక్షలు. కార్మికులారా, ఉద్యమించండి. మరి ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.